అందరికీ నమస్కారము. మనది త్రిలింగ దేశము, ఆనాడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రము. అయితే పంచారామములు అనేటువంటివి విడిపోయిన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండడం మనకు అదృష్టం కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇవి ఐదు శివ ప్రఖ్యాతిగాంచిన శివక్షేత్రములు. దీనికి తారకాసుర వధకి చాలా సంబంధం ఉంది. తారకాసురుడు తన మెడలో అమృతలింగాన్ని కోరి ఆ మెడలో ధరించి శివుని యొక్క కుమారుని వల్ల నాకు మరణం రావాలి, ఇంకెవరి వల్ల రాకూడదు అని చెప్పేసి వరం పొందాడు. ఆ వరగర్వంతో విపరీతంగా దేవతల్ని, మనుషుల్ని అందరినీ వేధిస్తూ బాధ పెడుతూ ఉంటే ఆ తారకాసురుడు పుట్టడం, తారకాసురుడు ద్వారా అమృతలింగాన్ని ఛేదించి మా వాడు మరణించడం జరిగింది. ఆ అమృతలింగం యొక్క ఐదు భాగములే ఐదు పంచారామములు. ఇది పంచారాములు వెనుక ఉండేటువంటి కథ. అయితే అవి ఏంటంటే.